అఫీషియల్ లెక్కల ప్రకారం అక్షరాల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు, thirty six thousand crores. Online betting గేమ్స్లో మన వాళ్ళు తగలేసుకుంటున్న సొమ్మిది. ఇక అనధికార లెక్కల ప్రకారం అరవై వేల కోట్లు దాటేశాయి. ఈ లెక్కలొక్కటే కాదు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో Ministry of Information and Broadcasting నివేదికలు కూడా సరిగ్గా ఇదే ప్రమాద సూత్రాన్ని చెప్పాయి. Eighteen to thirty five age group కుర్రకారు ఎగబడి మరీ తగలబెట్టుకుంటున్న ఇండియన్ కరెన్సీ విలువ ఇది. లాటరీ, రమ్మీ, ఫ్యాంటసీ ఇలా ఒకటేంటి రకరకాల రోగాలన్నీ మన ప్యాంటు జోబులోకి దూరిపోయాయి. ఒక్క ఫోన్, దాని మీద ఇంకొక్క క్లిక్ చాలు సంకనాకిపోవడానికి. బెట్టింగ్ అనే మాటకు డెఫినేషన్ సరిగ్గా లేదు. పేకాటకు స్కిల్ గేమ్ అంటూ పేరు పెట్టి చట్టాన్ని చట్టుబండలు చేసుకున్న తెలివితేటలు కూడా మనవే. మన నైపుణ్యాల్ని పట్టుకెళ్ళి ఆ అమెరికా వాడు ఎప్పుడో పుణ్యం కట్టుకున్నాడు, అది వేరే విషయం. ఇంతకీ ఈ బెట్టింగ్ యాపుల్లోకి ఒక్కసారి తొంగి చూద్దాం రండి. వద్దులేండి, ఒక్కసారి తొంగి చూసినా సరే మొత్తం మనమే దూరిపోయేంత పవర్ఫుల్ యాప్స్ ఇవి. పైగా రా వచ్చేసేయ్ అంటూ టెంప్ట్ చేసి పారేసే సూపర్ సెలబ్రిటీస్ కూడా ఇన్విటేషన్ ఇస్తుంటే మనసు పారేసుకోకుండా ఈ కుర్రకారు ఎందుకుంటారు? ఇవాళ ఇది ఒక డీపర్ క్రైసిస్, ఒక అగాధం. రూపాయికి వంద, వందకు వెయ్యి, వెయ్యికి పదివేలు, లక్షలంటూ ఈ టనెల్లోకి ఒక్కసారి దూరితే చాలు, అంతే సంగతులు. అవతలి వైపు వెలుతురులోకి వెళ్తామన్న ఆశ వాళ్లను అదే గుహలో పర్మనెంట్గా బందీల్ని చేసి పారేయడానికి. అసలు వీళ్ళంతా అక్కడికి ఎందుకు వెళ్తున్నారు? అక్కడే ఎందుకు ఇరుక్కుపోతున్నారు? ఆశ. రాత్రికి రాత్రి ఈజీగా లక్షలు కోట్లు సంపాదించుకోవాలనే ఆశే వీళ్లను చంపేస్తోంది. నిరుద్యోగం, ఉద్యోగం ఉన్నా చాలీ చాలని జీతం, సంపాదన, ఫ్యామిలీ ప్రెజర్స్, ఇవి మెయిన్ రీజన్స్, ప్రధాన కారణాలు. ఇంకా ఇంకా చాలానే ఉన్నాయి. తల్లిదండ్రులు సంపాదించి పెడితే దాన్ని తగలేసుకోవడానికి ఈ యాప్స్ ఇంకో దారి. సంపాదించేస్తున్నాం, సంపాదించేసుకున్నాం అనుకుంటూనే ఆస్తుల్ని పూర్తిగా తగలబెట్టేసుకుంటున్న వైనం ఇది. ఒకప్పుడు పేకాట, మందు వగైరాలే కుటుంబాల్ని కాల్చేసేవి. ఇప్పుడు ఈ సప్త వ్యసనాల్లో ఇది number one online betting app. ఇప్పుడు అధికారికంగానే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు.
ఈ టర్నోవర్ రెండు వేల ముప్పై నాటికి ఎనభై ఏడు వేల కోట్లకు చేరుకుంటుందని అంచనాలేస్తున్నారు. Just estimates. ఇక అనఫిషియల్ ఎస్టిమేట్స్ మాత్రం అడగొద్దు. మన భారత రత్నాల మీద, పద్మభూషణ్లతో సహా బాహుబలుల మీద కూడా ఈ బెట్టింగ్ బ్రాండ్ మరకలు పడుతున్నాయి. మరక మంచిదే అని ఊరుకుంటారా? చీట్ల పేకాటలకు నైపుణ్యాల పేరు చెప్పి తప్పించుకుంటారా? ఎప్పుడో పద్దెనిమిది వందల నలభై ఐదు కింద చేసుకున్న తుప్పు పట్టిన చట్టాలకు నిర్వచనాలు చెప్పుకుని ఈ గేమ్ చేంజర్స్కి అప్పచెప్పేసి ప్రభుత్వాలు చేతులు దులిపేసుకుంటాయా? ముసుగులు తీసేయండి స్వామి. ఇప్పుడే అందుకున్న వార్త, ప్రభుత్వాలు సొమ్ముల కోసం ఒట్టిపోయిన ఖజానాన్ని నింపుకోవడం కోసం ఇదే ఆటల యాప్స్కు లీగల రంగులు దిద్దుకుంటున్నట్లు కూడా న్యూస్ వస్తోంది. ఇది ఫేక్ న్యూస్ అయితే కనుక కొట్టిపారేద్దాం, కానీ తేడాలొస్తే మాత్రం కోట్లాది బతుకులు బుగ్గిపాలైపోతాయి. Stitch in time saves nine.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary అప్డేట్స్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.